Hello beautiful people, welcome to my channel Spicing and Crafting. ఈ ప్లేట్ చూడంగానే ఇవాళ నేనేం చేశానో మీకు అర్థమైంది కదా. సో ఈ కరుం కరుం పకోడీ కోసం ఉల్లిపాయలని పొడుగ్గా కట్ చేసుకొని అందులో ఉప్పు వేసి మంచిగా ఇట్లా స్క్రాంబుల్ చే పిసకండి. ఎందుకంటే అందులో కొంచెం వాటర్ వస్తుంది మనకి, మోస్ట్లీ ఆ వాటరే సరిపోతుంది పకోడీ పిండి కలపడానికి. సో అలా చేశాక
పసుపు, ధనియాల పొడి, కారం, శనగపిండి, గరం మసాలా వేసి మంచిగా మిక్స్ చేసుకోండి. వాటర్ మోస్ట్లీ పట్టకపోవచ్చు, ఒకవేళ అవసరం అయితే ఒక స్పూన్ టూ స్పూన్స్ అంత వేసి మిక్స్ చేసేయండి. బాగా మంచిగా పిసకండి. మంచిగా పిసికితే మీకు
పకోడీకి పిండి రెడీ అయిపోతుంది. నేను టూ ఆనియన్స్కి ఎయిట్ స్పూన్స్ అంతా శనగపిండి and one half one spoon salt, one spoon కారం, హాఫ్ స్పూన్ ధనియాల పొడి అండ్ కొంచెం పసుపు యాడ్ చేసి కలిపేసాను.
కొంచెం కొత్తిమీర, కరివేపాకు కూడా యాడ్ చేసి కలిపేసేసుకొని
ఆ తర్వాత కడాయిలో నూనె పోసి స్టవ్ మీద పెట్టి డీప్ ఫ్రైకి సరిపడినంత నూనె పోయండి. స్టవ్ మీద పెట్టి దాన్ని హీట్ అవ్వనిచ్చి ఆ తర్వాత పకోడీ వీడియోలో చూపిస్తున్న విధంగా వేసేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేపేసేసి
తీసుకొని వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసి పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ వాయ వేసేసుకోండి. సో ఇట్లా మన పకోడీ రెడీ అయిపోతుంది. Thank you for watching. Please do like, share and subscribe.